Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బంగారంపై ఇప్పుడే మరో సంచలన ప్రకటన విడుదలైంది. మన అగ్రరాజ దేశమైన యుఎస్ఏ అమెరికా చేసిన ప్రకటనకు వ్యతిరేకంగా భారతదేశం ఇలాంటి నిర్ణయం. బంగారంపై వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనేది ఊహించని విధంగా కొత్త కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక బంగారం కొనుగోలు చేసేవారు, బ్యాంకుల్లో రుణాలు తీసుకునేవారు, బంగారంపై పెట్టుబడి పెట్టే వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. లేదంటే తీవ్రంగా నష్టపోతారు, ఇబ్బందులు ఎదురవుతాయి. బంగారు మహిళలు బంగారు ఆభరణాలు ధరించేవారు. తాజాగా దేశవ్యాప్తంగా బంగారంపై వచ్చిన లేటెస్ట్ న్యూస్ అప్డేట్ ఏంటి, దేనివల్ల బంగారంపై ఇలాంటి అప్డేట్ వచ్చింది అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్, బంగారు ఆభరణాలపై నిషేధం, మోసపోకండి. బంగారానికి మార్కెట్లో ఎప్పుడూ డిమాండ్ ఎక్కువగానే ఉంటుంది. ఇక పండుగ ఏదైనా, కార్యం ఏదైనా, అకేషన్ ఏదైనా భారతదేశంలో బంగారం అనేది ఒక సెంటిమెంట్, ఒక పెట్టుబడి. అందుకనే దేశవ్యాప్తంగా బంగారానికి ఎప్పుడు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. ఇక గడిచిన నెల రోజులుగా చూసుకుంటే బంగారం ధర ప్రతిరోజు 1000 రూపాయల మేర పెరుగుతూ కొత్త రికార్డులు అయితే క్రియేట్ చేస్తుంది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 10 గ్రాముల బంగారం ధర 1,18,000 మార్కునైతే దాటింది. ఇక బంగారం పెరుగుదలకు అనేక కారణాలు ఉన్నాయి. ఇక యుఎస్లో ఫెడ్ రిజర్వ్ బ్యాంక్ మనకి వడ్డీ రేట్లు తగ్గించడంతో డాలర్ విలువ భారీగా పతనమైంది. దీంతో మనకి చాలామంది ఏంటంటే స్టాక్ మార్కెట్లపై పెట్టుబడి పెట్టేవారంతా బంగారంపై పెట్టుబడి పెట్టడంతో బంగారం ధరలు రికార్డు స్థాయిలో పెరిగాయి. ఈ విషయాన్ని పక్కన పెడి ఇక బంగారం కొనుగోలు చేసేటప్పుడు వినియోగదారులు కొన్ని తప్పులు చేస్తుంటారు. బంగారు ఆభరణాలు కొనేటప్పుడు వినియోగదారులు మోసపోతారు. ఇక నకిలీ బంగారం విక్రయించేవారు అనేక మంది ఉంటారు. ఇది తెలియక అమాయక ప్రజలు బంగారం కొని మోసపోతుంటారు. వీటిని అరికట్టేందుకు BIS Bureau of Indian Standards బంగారు స్వచ్ఛతను తెలియజేసేందుకు హాల్ మార్కును తప్పనిసరి చేసింది. ఇక ఈ నేపథ్యంలో బంగారు ఆభరణాలు చేయించుకునేవారు ఖచ్చితంగా హాల్ మార్క్ అయితే కలిగి ఉండాలి. లేకపోతే బంగారు నగలు అమ్మేవారిపై నిషేధం విధిస్తామని ఇటీవల కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ మనకి BIS meeting అయితే వెల్లడించారు. హాల్ మార్క్ లేని ఆభరణాలు విక్రయిస్తే నిషేధం విధిస్తామని తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ కరోనా నేపథ్యంలో ఈ నిర్ణయాన్ని వాయిదా వేస్తూ వచ్చారు. ఇక 6 అంకెల కోడ్ ఉన్న HUID hallmark కలిగిన బంగారు ఆభరణాలు మాత్రమే బంగారు దుకాణాల్లో విక్రయించాలని మనకి కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక బంగారం అమ్మాలన్నా కొనాలన్నా ఖచ్చితంగా హాల్ మార్క్ తప్పనిసరిగా ఉండాలని, హాల్ మార్క్ లేని బంగారంపై నిషేధం విధిస్తామని కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక అన్ని బంగారు ఆభరణాలపై BIS hallmark purity 6 అంకెల HUID number ఉండాలని కేంద్ర ప్రభుత్వం ప్రజలకు అవేర్నెస్ అయితే తీసుకొచ్చింది. ఇక ప్రత్యేకంగా నకిలీ కరెన్సీ నోట్లు ఎలా వస్తున్నాయి, అలాగే బంగారంలో కూడా నకిలీ హాల్ మార్క్ అయితే వస్తుంది. దీనిని నియంత్రించేందుకు కేంద్ర ప్రభుత్వం bis care అనే యాప్ను కూడా తీసుకొచ్చింది, వెబ్సైట్ను కూడా తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలంటే ఆ వెబ్సైట్లో ఆ యాప్ ద్వారా మరింత సమాచారం తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా బంగారు ఆభరణాలపై కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు తాజాగా ఏమైనా బంగారు ఆభరణాలు కొనుగోలు చేసి ఉంటే 916 కొన్నారా లేదా మామూలు బంగారం కొన్నారా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.